భర్త డెలివరీ అయిన తర్వాత ఒక బిడ్డ కాదు, ఇద్దరు బిడ్డల్ని జాగ్రత్తగా ఇంట్లో కూర్చొని చూసుకుంటూ వాళ్ళిద్దరికీ ఏం కాకూడదు, బిడ్డలు బాగుండాలి అనే ఒక ఆలోచనతో కష్టపడు ఏదో తన బాధ తను పడుకుంటూ బిడ్డల్ని చూసుకుంటారు. అది ఒక బిడ్డ కాదు, ఇద్దరు బిడ్డలని ఎందుకంటున్నా అంటే భార్య డెలివరీ అయిన తర్వాత చిన్న పిల్లతో సమానం. ఎంత పెయిన్ ఉంటుంది, బా అసలు బాడీలో ఎంత చేంజెస్ వస్తుంది తెలుసా, శక్తే ఉండదు అసలు. బిడ్డని చేతిలో పెట్టుకొని మోసేంత శక్తి కూడా ఉండదు. అయినా కూడా తన కష్టం తను పడుతుంటే భర్త ఇద్దరు బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళకి ఏం కాకూడదు అని చెప్పేసి ఎంత కష్టపడి వాళ్ళకి కావాల్సిన తెచ్చేసి కూర్చొని బిడ్డ పెద్ద అయ్యేంత వరకు కష్టపడి తెచ్చేస్తూ ఉంటాడు. ఎంత నరకంగా ఉంటుందో భర్తకి. అన్ని పాత్రలు ఇద్దరు పోషించుకుంటూ పెంచి పెద్ద చేసి పెద్దోళ్ళు అయిన తర్వాత ఒక మాట అనకూడదు, నువ్వు నువ్వెవరు అడగడానికి అని చెప్పేసి అంటే ఎంత బాధేస్తారు చెప్పండి తల్లికి. అదే మాట తండ్రి అడిగితే నువ్వెవరు అడగడానికి అని చెప్పేసి కోపం వస్తుంది. కోపంలో ఏం మాట్లాడుతున్నామని కాదు, ఏం మాట్లాడుతున్నామో ఎవరిని మాట్లాడుతున్నామో అనేసి ఆలోచించుకొని మాట్లాడండి. ఎలాంటి వాళ్ళని అడగాలి తెలుసా? పిల్లలు వదిలేసి వెళ్ళిపోయి, లేకుంటే పిల్లల్ని చంపేసి వేరే వాడి కోసం వెళ్ళిపోయి, ఈదులో ఇచ్చిపడేసి వెళ్ళిపోయే వాళ్ళని, భార్య అయినా భర్త అయినా దేనికోసమో పిల్లల్ని వదిలేసి భార్య వదిలేసి ఇంకొకటి కావాలని వెళ్ళిపోతారు చూడండి, అలాంటి వాళ్ళని అడగండి. నువ్వెవడు అడగడానికి, నువ్వెవరు అడగడానికి అని చెప్పేసి. పిల్లల కోసమో భర్త కోసమో లేదా భార్యల కోసమో కష్టపడి బతికే భర్తని కానీ భార్యని కానీ కాదు అడగాల్సింది. నోరుంది కదా, సంపాదిస్తున్నాం కదా, మనకే అధికారం ఉంది అని మాట్లాడితే అది మీ పొరపాటే.